మనం ఈరోజు దా గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. దా గుణింతము. ద దకు దీర్ఘమిస్తే దా, దా గుడిస్తే the, దా గుడి దీర్ఘమిస్తే దీ, దా కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, దకు రుత్వమిస్తే దృ, దకు రుత్వన దీర్ఘమిస్తే దృ, దాకేత్వమిస్తే దే, దాకేత్వన దీర్ఘమిస్తే దే, దాకైత్వమిస్తే దై, దాకోత్వమిస్తే దో, దాకుత్వన దీర్ఘమిస్తే దో, దాకౌత్వమిస్తే దౌ, దకు సున్నా పెడితే దం, దకు రెండు సున్నాలు పెడితే దహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకుందాం. అకు సున్నా పెడితే అం, జ న అంజన. అ క్ష త లా కొమ్మిస్తే లు, అక్షతలు. క ల కకు సున్నా పెడితే కం, డ కలకండ. క ల హకు సున్నా పెడితే హం, స కలహంస. క ల హ మా కొమ్మిస్తే ము, కలహము. చకు సున్నా పెడితే చం, ద న మా కొమ్మిస్తే ము, చందనము. గ ణ ప తాగుడిస్తే తి, గణపతి. క ర తకు దీర్ఘమిస్తే తా, ళ మా కొమ్మిస్తే ము, కరతాళము. క లకు సున్నా పెడితే లం, కకు దీర్ఘమిస్తే కా, రా గుడిస్తే రి, కలంకారి. గకు సున్నా పెడితే గం, గకు దీర్ఘమిస్తే గా, ధ రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, గంగాధరుడు. ప చ న మా కొమ్మిస్తే ము, పచనము. ప ఠ న మా కొమ్మిస్తే ము, పఠనము. భ గుడి దీర్ఘమిస్తే భీ, క ర మా కొమ్మిస్తే ము, భీకరము. మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, షా గుడిస్తే షి, క మా కొమ్మిస్తే ము, మూషికము. త నా గుడిస్తే ని, ఖ గుడి దీర్ఘమిస్తే ఖీ, తనిఖీ.
త ప న తపన. త నా గుడిస్తే ని, వా గుడిస్తే వి, తనివి. ధ వ ళ ధవళ. ధకు దీర్ఘమిస్తే ధా, తా కొమ్మిస్తే తు, వా కొమ్మిస్తే వు, ధాతువు. నకు సున్నా పెడితే నం, దా గుడిస్తే ది, నా గుడిస్తే ని, నందిని. నకు సున్నా పెడితే నం, ద న నందన. పకు సున్నా పెడితే పం, పా గుడిస్తే పి, ణా గుడిస్తే ణి, పంపిణీ. ప దా గుడిస్తే ది, లా మా కొమ్మిస్తే ము, పదిలము. యకు దీర్ఘమిస్తే యా, చ కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, యాచకుడు. ర జ త మా కొమ్మిస్తే ము, రజతము. రకు దీర్ఘమిస్తే రా, జ ధకు దీర్ఘమిస్తే ధా, నా గుడిస్తే ని, రాజధాని. వా గుడి దీర్ఘమిస్తే వీ, క్ష ణ మా కొమ్మిస్తే ము, వీక్షణము. చాకుము దీర్ఘమిస్తే చూ, తా మా కొమ్మిస్తే ము, చూతము. చాకుము దీర్ఘమిస్తే చూ, డకు దీర్ఘమిస్తే డా, మ ణా గుడిస్తే ణి, చూడామణి. ఝకు దీర్ఘమిస్తే ఝా, టా మా కొమ్మిస్తే ము, ఝాటము. ఝకు సున్నా పెడితే ఝం, కకు దీర్ఘమిస్తే కా, రా మా కొమ్మిస్తే ము, ఝంకారము. గా కొమ్ము దీర్ఘమిస్తే గు, ఢ చకు దీర్ఘమిస్తే చ, రా గుడిస్తే రి, గూఢచారి. గా కొమ్మిస్తే గు, భకు దీర్ఘమిస్తే భ, ళా గుడిస్తే ళి, ళికు సున్నా పెడితే ళిం, చా కొమ్మిస్తే చు, గుభాళించు. తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, కా మా కొమ్మిస్తే ము, తూకము. నా గుడిస్తే ని, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, ప ణ నిరూపణ. జా కొమ్ము దీర్ఘమిస్తే జూ, లా కొమ్మిస్తే లు, జూలు. చా కొమ్ము దీర్ఘమిస్తే చూ, పా కొమ్మిస్తే పు, చూపు. గా కొమ్ము దీర్ఘమిస్తే గూ, డా కొమ్మిస్తే డు, గూడు. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, లా గుడిస్తే లి, కూలి. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, డా కొమ్మిస్తే డు, కూడు. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, త, కూత. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, ర, కూర. మనం ఈరోజు దా గుణింతంతో పాటు తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలను చదవటం, వ్రాయటం నేర్చుకున్నాం. మరి ఈ యొక్క తెలుగు వీడియోను మీరు ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మనం తెలుగుని స్పష్టంగా చదవటం, వ్రాయటం, అవగాహన చేసుకోవటం రావాలంటే తెలుగులో అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు స్పష్టంగా చదవటం, వ్రాయటం, గుర్తించడం నేర్చుకున్నట్లయితే తెలుగు పుస్తకాలని సులభంగా చదవటం, అవగాహన చేసుకోవచ్చు. మరి మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.